ఆడపడుచులకు రాష్ట్ర ముఖ్యమంత్రి కల్వకుంట్ల చంద్రశేఖరరావు అండగా ఉండి Kalyana Lakshmi, Shadi Mubarak పేరుతో పెళ్లి కావలసిన వారికి 50,000 రూపాయలు అందజేస్తున్నారని RTC chairman Ramagundam MLA Somarapu Satyanarayana అన్నారు. మంగళవారం ఉదయం గోదావరిఖని ఎమ్మెల్యే క్యాంపు కార్యాలయంలో Kalyana Lakshmi, షాదీ ముబారక్ల చెక్కులు పంపిణీ చేశారు. అర్హులైన 95 మందికి ఒక్కొక్కరికి 51,000 రూపాయల చొప్పున ఈ చెక్కులు అందజేసి యువతులను ఎమ్మెల్యే ఆశీర్వదించారు. రాష్ట్ర ముఖ్యమంత్రి కేసీఆర్ రాష్ట్రంలో అధికారంలోకి వచ్చాక పేదలకు, బలహీన, బడుగు వర్గాల ప్రజల అభివృద్ధి కోసం నిరంతరం కృషి చేస్తూ అనేక సహాయ కార్యక్రమాలు చేపడుతున్నారని ఆయన వివరించారు. తాము ఉద్యమ నాయకునిగా ఉన్న రోజుల్లోనే నిరుపేదల కష్టాలు తెలుసుకుని తెలంగాణ రాష్ట్రం ఏర్పడి ముఖ్యమంత్రి పదవి చేపట్టిన నాటి నుండి ఆడపిల్లల తల్లిదండ్రులకు ఆర్థిక సహాయం అందించే కార్యక్రమాన్ని రూపొందించి రాష్ట్రంలో ప్రతి నెల వేలాది మందికి Kalyana Lakshmi, Shadi Mubarak పేరుతో పెళ్లి కావలసిన ఆడపిల్లలకు సీఎం కేసీఆర్ అండగా ఉంటున్నారని Somarapu సత్యనారాయణ పేర్కొన్నారు.
ముఖ్యమంత్రి అయినాక తెలిసింది 50,000 కోసం ఎంతమంది గరీబుల పెళ్లిళ్ళు ఆగుతాయి. ముఖ్యంగా మా ముస్లిం సోదర కుటుంబాల్లో కూడా ఇంకా బీదతనం ఎక్కువ ఉన్నది. అందుకని ముందు Shadi Mubarak డిక్లేర్ చేసినారు, 51,000 ఇవ్వాలి. అట్లాగే మా ఎస్సీ ఎస్టీ వాళ్ళందరూ కూడా 51,000 ఇవ్వాలి. ఇక తర్వాత మేము ఊర్లో ఎటు పోయినా కానీ ముగ్గులు వేసే కాడ బీసీలకు కూడా Kalyana Lakshmi ఇవ్వాలంటే రాష్ట్రం ముగ్గు వేస్తారు, ముగ్గురు రాష్ట్రాలు బీసీలకు Kalyana Lakshmi అంటే. నేను అన్నా సార్ ప్రజల్లో బాగా మరి బీసీలు కూడా కావాలంటానంటే ఒక బీసీలకి ఎందుకు, ఎకనామికల్ బీసీలకు కూడా వాళ్ళ కులం పెద్దదైనా కానీ వాళ్ళు ఎకనామికల్ లేకుంటే వాళ్ళకు కూడా ఇద్దాం అని వాళ్ళందరికీ కూడా అర్హులైన అందరికీ కూడా బీద వాళ్ళందరికీ కూడా Kalyana Lakshmi కింద 51,000 రూపాయలు వస్తాయి. మరి ఇంత పెద్ద రాష్ట్రం నడపాలి. ఇలా రాష్ట్రం బాగుపడాలంటే మన పంటలు మంచిగా పండాలి. మనం తెలంగాణలో ఉన్న ఆంధ్రలోనే ఉన్న రోజులు ప్రాజెక్టు వాళ్ళే కట్టుకున్నారు, నీళ్ళని వాళ్ళకే వీనాయి. మనకు హక్కు ఉన్నది గోదావరి మీద 1450 టీఎంసీల నీళ్లు మనకు హక్కు ఉన్నది. కృష్ణా మీద మరి 930 టీఎంసీల హక్కు ఉన్నది, కానీ మనకు నీళ్ళు వస్తలేవు. వీటి మీద ఎట్లైనా ప్రాజెక్టులు కట్టాలి, కోటి ఎకరాలకు నీళ్ళు ఇవ్వాలి. ఒక్కొక్క కాన్స్టిట్యున్సీకి నియోజకవర్గానికి 1,00,000 ఎకరాలకు నీళ్ళు ఇస్తాను, ఎంతమందికి పని దొరుకుతుంది? ఆ పనిలో పడ్డాడు. ఆ పనిలో వాడు ఇప్పుడు ఎక్కువ లేని పైసలు అటే పోతాయి. మీకు కొంచెం ఆలస్యం అయింది. మేమందరం కూడా సార్ బాధపడతారు, Kalyana Lakshmi పైసలు ముట్టాలంటే 31వ తారీఖు లోపల.